Hi అండి, ఈరోజు మనం స్వీట్ చేసుకుందామండి. క్యారెట్ క్యారెట్తో హల్వా ఎలా చేయాలో చూద్దాం. దానికోసం గాను నేను హాఫ్ కేజీ క్యారెట్ తీసుకున్నానండి. దీన్ని ఇప్పుడు శుభ్రంగా నేను పీల్ ఆఫ్ చేసుకొని వాష్ చేసుకొని గ్రేట్ చేసి తీసుకుంటానండి. ఇదిగోనండి, క్యారెట్ని శుభ్రంగా తొక్క తీసి పీల్ ఆఫ్ చేసుకొని చక్కగా కడుపు క్లీన్ చేసుకొని వచ్చాను. ఇప్పుడు మనం గ్రేట్ చేసుకుందామండి. గ్రేటర్ యూజ్ చేస్తూ గ్రేట్ చేసుకుందామండి. ఇలా తురుముకుని తీసుకుంటే బాగుంటుందండి. ఇలా ఉంటే ఇలా గ్రేట్ చేసుకుని పెట్టుకుందామండి. ఇదిగోనండి, క్యారెట్ గ్రేట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని పాలు కాచుకుందామండి. ఈ పాలు హాఫ్ లీటర్ పాలండి. ఇప్పుడు మనం పావు లీటర్ పాలు అయ్యేంత వరకు కూడా కాచుకోవాలండి. ఇప్పుడు నేను దీన్ని పక్కన పెట్టేస్తున్నా, పక్క స్టవ్ మీద వెలిగించి పెడతానండి. పక్క స్టవ్ మీదకి షిఫ్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఒక దల్సరి కళాయి పెట్టుకొని ఈ తురుముకున్న క్యారెట్ని దాంట్లోకి వేసి బాగా మగ్గించుకుందామండి. క్యారెట్ బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందామండి. నేను ఇప్పుడు దీంట్లో ఏమీ వేయలేదండి, గీ అలాంటిది ఏమి నేను యాడ్ చేయలేదండి. వట్టి క్యారెట్నే వేయిస్తున్నాను. పాలు పొంగినాయండి. ఇవి శుభ్రంగా చక్కగా కలుపుకుంటూ సైడ్స్కి వస్తున్న మేగడ్ని కూడా చక్కగా తీసుకుంటూ పాలని బాగా మరిగించుకోవాలండి, చిక్కగా మరిగించుకోవాలి. అదేవిధంగా ఇక్కడ క్యారెట్ కూడా పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు నెయ్యి యాడ్ చేస్తున్నానండి. నేను వన్ స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. నేతిలో వేయించుకుందాం. ఇప్పుడు నేను వేసిన నెయ్యి అంతా కూడా క్యారెట్ పీల్ చేసుకుందండి, అందుకని మరొక స్పూన్ నెయ్యి నేను యాడ్ చేస్తున్నాను. నేను వాడే నెయ్యి హోమ్ మేడ్ గీ ఏనండి. నేను ఎలా ప్రిపేర్ చేస్తాను నెయ్యి అన్నది కూడా వీడియో చేసి పెట్టాను, ఒకసారి ఆ వీడియో కూడా చూడండి నెయ్యి ఎలా ప్రిపేర్ చేస్తాను అన్నది. పాలు మాత్రం మధ్య మధ్యలో కలపడం మాత్రం అస్సలు మానకండి, ఎందుకంటే అంచులకి అది అంటుకున్న మేగడతో సహా మొత్తం అంతా కూడా మనకి చిక్కబడాలి. క్యారెట్ చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు నేను దీంట్లో హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ వేసుకుంటున్నానండి. సరిపోతే స్వీట్నెస్ మనం తర్వాత యాడ్ చేసుకుందామండి మళ్ళీను. అంటే క్యారెట్ కొంచెం స్వీట్గా, కొన్ని క్యారెట్స్ స్వీట్గా ఉంటాయి, కొన్ని క్యారెట్స్ చప్పగా ఉంటాయి కదండి. దాన్ని బట్టి మనం చూసి షుగర్ అంతా కరిగిన తర్వాత అప్పుడు మనం వేసుకుందామండి. మళ్ళీ సరిపో షుగర్ తగ్గినట్లయితే. ఇది షుగర్లో కాసేపు ఉడకనిద్దామండి క్యారెట్ని. ఇదిగోనండి పాలను చూసారా, పావు కన్నా తక్కువగా మరిగిపోయినాయి, పావు లీటర్ కన్నా తక్కువగా. నేను వేసింది ఎంతో చూసా చూసారు కదా, ఇప్పుడు ఎంతవరకు వచ్చినాయో చూసారు కదా. ఇంత చిక్కగా మరిగించుకోవాలండి. ఇప్పుడు ఈ క్యారెట్ ఉడి షుగర్లో ఉడికిన క్యారెట్ని తీసుకుని వెళ్ళి దాంట్లో వేయించుకొని బాగా పాలతో కలిపి మిక్స్ చేసి ఉడికించుకోవాలండి. ఇప్పుడు బాగా ఉడికించుకుందామండి, దగ్గరికి దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకుందాం. ఈ స్టేజ్లో ఒకసారి ఇప్పుడు షుగర్ సరిపోయిందో లేదో చూసుకుందామండి. సరిపోతే కనుక కొంచెం యాడ్ చేసుకుందాము.
నాకైతే నేను వేసిన షుగర్ కరెక్ట్గా సరిపోయిందండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు షుగర్ యాడ్ చేసుకోండి సరిపోకపోతే కనుక. ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం అంత జీడిపప్పు, కొంచెం బాదం పప్పు, డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు యాడ్ చేసుకోవాలండి. అవి కూడా వాటితో పాటు కలిపి ఉడుకుతాయి, ఆ ఫ్లేవర్స్ వాటికి కూడా పడతాయండి. నేను దీంట్లో కిస్మిస్ యూజ్ చేయట్లేదండి, ఎందుకంటే కిస్మిస్ కొంచెం పుల్ల పుల్లగా తగులుతుంది కదా మధ్యలో, ఇది క్యారెట్ హల్వా టేస్ట్ని కొంచెం పాడు చేస్తుంది. పాడు చేయడం ఇన్ the sense అంత బాగుండదు ఆ టేస్ట్ కిస్మిస్ కూడా యాడ్ చేసుకుంటే, అందుకు నేను కిస్మిస్ యాడ్ చేయట్లేదండి. ఒక హాఫ్ స్పూన్ గీ యాడ్ చేస్తున్నానండి. ఇదిగోనండి హల్వా రెడీ అయింది, క్యారెట్ హల్వా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా వేడికి ఇంకా కాస్త దగ్గర పడుతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇదిగోనండి ఎంతో టేస్టీ టేస్టీ అయిన క్యారెట్ హల్వా రెడీ. ఇదిగోనండి నేను చేసిన క్యారెట్ హల్వా ఎలా ఉందో చెప్పండి. అందరూ వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి, లైక్ చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఎంకరేజ్ చేయండి, ఇంకా ఇంకా మంచి వీడియోలు తీయడానికి ప్లీజ్ ఎంకరేజ్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండానే. మమ్మీ క్యారెట్ హల్వా చేశాను మమ్మీ, ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పు.
స్పూన్
ఇదిగో టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పు.
చాలా బాగుంది, చాలా బాగుంది.
చెప్పు.
అంతా స్వీటు అంతా సరిపోయింది, చాలా టేస్టీగా ఉంది. తర్వాత చెప్పనా? చాలా టేస్ట్ చెప్పను. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. మా అమ్మాయి పెట్టిన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి, దాన్ని ఎంకరేజ్ చేయండి.